Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చాలామంది మాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్లు అయితే చేస్తున్నారు, ప్లస్ సైజుల్లో రెగ్యులర్ వేరు పా సైడ్ కట్ టాప్స్ కావాలి అని. అలా అడిగిన వాళ్ళ కోసం మేము తీసుకొచ్చేసాము. ఫ్యాబ్రిక్ చూడండి, ఎంత స్మూత్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మెజర్మెంట్లు కానీ టాపు లెంత్ కానీ చాలా బాగుంటుందండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్లో విత్ పాకెట్ అయితే వస్తుంది. పాకెట్ చూపించమ్మ. ఇగోండి, పాకెట్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా. సైడ్ కట్ మంచి ప్లాజో కానీ మీరు మంచి యాంకిల్ లెంత్ లెగ్గిన్లు కానీ ప్రిఫర్ చేస్తే సూపర్ ఉంటుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది. Only four double nine rupees మాత్రమే. భలే షైనింగ్గా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ వస్తుంది చూడండి, లైనింగ్ కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే భలే షైనింగ్ ఉంటుందండి. రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేరు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. త్రీ టాప్ అయితే సూపర్ ఉందండి. టాప్ అయితే floral design, colour combination super ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తో ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే బాగా చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. అక్కడక్కడ బూటీస్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. మీరు చూడండి, బోర్డర్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. సైడ్ కట్ వస్తుంది. ఇలాంటివన్నీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళొచ్చండి. సూపర్ ఉంది కదా. ఎందుకంటే క్లాత్ హెవీగా ఉంటుంది, మోడల్ బాగుంది, చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ టాప్స్, ఇవన్నీ కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయండి. వర్క్ అయితే సూపర్ ఉంది. డిజైన్లు కానీ వర్కులు కానీ ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్కి తప్పనిసరిగా విజిట్ అయితే అవ్వండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ ఫ్యాబ్రిక్. మన దగ్గర ఇవే కాకుండా three piece sets, tops, western wears చాలా ఉన్నాయండి మన దగ్గర. చూడండి, పాకెట్ కూడా వచ్చింది, చాలా బాగుంది. మన దగ్గర ప్లస్ సైజుల్లో మీకు వచ్చేప్పుడు కార్డ్ సెట్స్ ఉన్నాయి, three piece sets, side cut tops, అంబ్రిల్లాలు, westerns, coat models, చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ప్లస్ సైజుల్లో ఉన్నాయి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే మీకు అప్డేట్ డిజైన్లు కావాలంటే మీరు మాకు వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తాను, లేదు మీరు విజిట్ చేస్తానన్నా సరే.
లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు నెక్ దగ్గర వచ్చి చిన్న కట్టుకోవటానికి వీ నెక్కి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది, హెవీ రయాన్ అయితే వస్తుంది, చాలా బాగుంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. మీరు వేసుకుంటే ఇంకా కొంచెం ఫీల్ అయితే బాగుంటుందండి, ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్. హెవీ రయాన్ అయితే వస్తుంది. ఇది వచ్చి ఆరిఫా బ్రాండ్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లోనే చూడండి ఫ్రెండ్స్, ఇంకొక డిజైన్ తీసుకొచ్చాను. మంచి bottle green colour, yoke part అంతా కూడా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది. మీకు వచ్చేటప్పటికి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసింది, చాలా బాగుంది. మంచి ప్లాజో కానీ యాంకిల్ లెంత్ లెగ్గిన్ చున్నీ పేరప్ చేస్తే సూపర్ ఉంటుంది. Three to six X L size, only four double nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మొత్తం కూడా చూడండి, థ్రెడ్ వర్క్ అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా అయితే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశాడు. చాలా బాగుందండి. చూడండి, ఇట్లా వచ్చేవాడికి మీకు బోర్డర్ స్టైల్లో కూడా ఇచ్చాడు. ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. సైడ్ కట్టు విత్ లైనింగ్ అండి. ఇవన్నీ కూడా హెవీ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగున్నాయి. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో ఇంత హెవీ డిజైన్లు, మంచి క్లాత్ అయితే మేము ఇచ్చాము, చాలా బాగుంటాయి. మీరు షాప్కు విజిట్ చేసినా సరే, లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఎక్కడా మీకు ఇంత మంచి హెవీ క్వాలిటీ ఈ రేటుకి అయితే దొరకవు. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.